హలో హాయ్ అండి, welcome to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ సింగ్నగర్లో Prakash Nagar fire station and police station దగ్గరలో థర్టీ త్రీ రోడ్ ఫేసింగ్తో పద్దెనిమిది ఇంటూ ముప్పై ఆరు కొలతలతో డెబ్బై రెండు గజాల G plus one semi commercial independent house bank ఆప్షన్లో సేల్కి వచ్చింది. ఇది కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఇది పడమర ఫేసింగ్ వస్తుంది. టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది. అయితే ఈ ప్రాపర్టీకి పడమర నైరుతి వీధిపోటు ఉంటుంది. అది గమనించి దాన్ని మీరు ఇష్టపడే వాళ్ళు ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఎక్కువ టైం అయితే ఉండదు. మీరు నచ్చితే విజిట్ చేయండి, లైవ్లో విజిట్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you.